ఆ పక్క చూడు, నీ పక్కన చూడు.
అరవబాకండి, అరవబాకండి. సాన్వి ఆర్ట్స్.
ఓ అనిలా, ఈ పక్కన నువ్వు అటు పని అయిందా? పాపం ఏమంత ఇప్పుడు చూడటండా?
సాన్వి ఆర్ట్స్ అధినేత యూట్యూబ్ చేస్తున్నారు.
స్పీకర్ తల్లి ఈరోజు ఈసారి నువ్వా?
సాన్వి ఆర్ట్స్ అధినేత కళ.
మా నా దాంట్లో నువ్వు తీ, నన్ను తీ, నీ దాంట్లో నేను తీస్తా. మనిద్దరం మిస్ అయిపోయినాం ఇప్పుడు.
ఈ 3 సంవత్సరాలు ప్రారంభించి జిల్లా నలుమూలల నుంచి కూడా మన కళాకారులు, వాయిద్య కళాకారులు అయితేనేమి, గురువులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా మన పండ్ర భజన కళాకారులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా సంతోషంగా ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అంతా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా ఎవరు ఏ భేదం లేకుండా అందరూ సంతోషంగా గడుపుకోవడానికి ఈ క్రీడా సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మూడో సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ మూడో సంవత్సరం, ఈ 3 సంవత్సరాలు ఎంత సంతోషంగా ఎంత ఉత్సాహంగా ప్రతి ఒక్కరు కూడా ఏ దానికి అడిగినా కూడా ప్రతి ఒక్కరు మేము అని మేము అని చెప్పి వాళ్ళే ముందు ఫోన్లు చేసి వాళ్ళే ముందుకొచ్చి మనకి ప్రోత్సాహాన్ని అందించి మీరు ఆడుకుంటే మీరు మీకు ఏ విషయానికైనా కానీ మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మన గురువులైనటువంటి పెద్దలు ప్రతి ఒక్కరు కూడా మనకి మన వెనకాలండి వాళ్ళు సపోర్ట్ ఇవ్వబట్టి మనం ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేసుకోగలుగుతున్నాము. కాబట్టి ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్క పెద్దలకు కూడా అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాల్సింది కోరుతున్నాను. పోతే ఫస్ట్ సంవత్సరం మనం ఆదురుపల్లి గ్రామంలో ప్రారంభించాము. ఆ రోజు ఆదురుపల్లిలో ఉన్నటువంటి గురువులు ప్రతి ఒక్కరు కూడా మీ ఊరు మీరు కానీ వచ్చి మా ఊర్లో కానీ ఆడేటట్టుగాని ఉంటే మేము మీకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి మీకు అన్ని విషయాల్లో మేము సపోర్ట్గానే ఉంటాము, మా ఊరికి వచ్చి ఆడండి అని చెప్పి ముందుకు వచ్చి ఈ విధంగా మనకి సపోర్ట్ ఇచ్చారు. ఆ సపోర్ట్ ఇచ్చినందువల్ల మనం ఆ రోజు ఆడ ఆడాము. 2 సంవత్సరాలు అక్కడ జరిగింది. అక్కడ జరిగిన దాని కార్యక్రమాన్ని చూసి ఎంత ఉత్సాహంగా మన కళాకారులందరూ ఒక వేదిక ముందుకు వచ్చి ఈ విధంగా ఆడుతున్నారు. కాబట్టి మా గ్రామంలో కూడా మేము నలుగురు గురువులు ఉన్నాము. మా గ్రామానికి కూడా వచ్చి మీరు ఆడినట్లయితే అక్కడ మీకు ఏం ఏర్పాట్లు అయితే జరిగినాయో అదే ఏర్పాట్లు మేము చేస్తామని చెప్పి నర్సారెడ్డి గురువు గారు, సీతారామయ్య గురువు గారు, అనంత్ గురువు గారు, ప్రసాద్ గురువు గారు, వెంకయ్య, ఆనాటి సేనన్న గురువు గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ, ఆ సీను డోల్ మాస్టరు, ఇక్కడ ఈ ఏరియాలో ఉండేటటువంటి కళాకారులు ప్రతి ఒక్కరు, ఈ ఊర్లో ఈ పంచాయతీలో ఉండేటటువంటి కళాకారులు, ఈ స్కూల్కి సంబంధించినటువంటి చైర్మన్ గారు, సర్పంచ్ గారు ప్రతి ఒక్కరు కూడా మనకి సపోర్ట్ ఇచ్చి మా ఈ గ్రౌండ్ విషయంలో కానీ అన్నీ కూడా మాట్లాడి మనకి సపోర్ట్ ఇచ్చి ఈరోజు వాని భోజన సదుపాయం అన్నీ చూశారు. కాబట్టి ఆ గ్రామస్తులు వాళ్ళు కోరిక మేరకు మనం ఇక్కడికి వచ్చి ఆడాము. సంతోషంగా జరిగింది కార్యక్రమం కూడా. ఈ గ్రామస్తుల తరఫున గురువులందరూ కూడా ఒకసారి మనం కృతజ్ఞతలు తెలుపాలి. పోతే ఫస్ట్ సంవత్సరం టీవీ కృష్ణదాస్ గారు మనకి 10,000 రూపాయలు మన క్రీడా సమ్మేళనానికి బహుకరించారు, ఫస్ట్ ప్రైజు. ఆ తర్వాత కూడా చాలామంది గంగిరెడ్డి గురువు గారు, ఇంకా మన ఊరు మన కళాకారులకు సంబంధించి చాలామంది ఈ సంవత్సరం విజయ్ చిత్తలూరు అబ్బాయి సేనదాస్ గారు కుమారుడు రాంబాబు, విజయ్ వాళ్ళిద్దరు కలిసి 2,000 రూపాయలు డబ్బులు వేశారు. మురళీ దాస్ గారు వాళ్ళ శిష్యుడు బండ్లపూడి శ్రీనుదాసు వీళ్ళిద్దరు కలిసి ఫస్ట్ ప్రైజ్ ఈ సంవత్సరం కూడా 10,000 రూపాయలు మనకి బహుకరించారు. ప్రతి ఒక్క ఇంకెవరన్నా పేర్లు మర్చిపోయింటే ఏమనుకోవద్దు. అరన్న మెమోంటోల్కి గంగిరెడ్డి గురువు గారు, అరన్న వాళ్ళిద్దరు సరే 5,000 రూపాయలు ఈ సంవత్సరం మనకు 10,000 రూపాయలు ఇచ్చారు. ఒక్కసారి వాళ్ళకి మళ్ళీ మరొకసారి క్లాస్ కొట్టండి. మనం ఈ కార్యక్రమం చేసుకుంటుంటే పిల్లకాయలు ఉల్లాసంగా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే పిల్లకాయలు ఆలావిడిగా ఆడుకుంటారు, కానీ ఆయన స్టేజ్కి, ఆయన వయసుకి, ఆయన ఉండే ఇదికి ఈ కళాకారులు ఈ విధంగా ఆడుకుంటున్నాడు. ఆయన వచ్చి ఇక్కడ కూర్చోవడం మన అదృష్టం. ఆయన వచ్చి మనకి ఇక్కడ కూర్చోవడం మనకు అదృష్టం. కాబట్టి పెద్దలు ఇంతమంది సహకారం మనకున్నప్పుడు ఈ కార్యక్రమం ఎప్పుడు వెనక్కి పోదు, ఇంకా ముందుకే పోతూ ఉంటుంది, ముందుకే సాగిపోతుంటుంది. ప్రతి ఒక్కరు కూడా పొదలకూరులో తరఫున ఒకరు సమోసాలు పంపించారు. మన హేమంత్ మజ్జిగ ప్యాకెట్లు, యూట్యూబ్ మోహను కూల్ డ్రింక్స్, ఎవరు తగంది వాళ్ళు మనకి సహాయం చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఫస్ట్ ప్రైజ్ మనీ మురళీదాసు వాళ్ళ శిష్యుడు 10,000 రూపాయలు ప్రకటించారు. ఆ ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి ఆ టీము ముందుకు వస్తే వాళ్ళకి పెద్దల చేతుల మీదుగా మెమోంటోలు అందించి వాళ్ళకి సత్కరించడం జరుగుతుంది.
ఆ పక్క పోలే.
ఓకే అరేనా.
మళ్ళీ ఇప్పుడు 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 ఫోటో.
ఓకే.
చూడరా.